Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు, ఇక విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా Talliki Vandanam పథకంతో పాటు మరికొన్ని పథకాల డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుందండి. ఆ యొక్క పథకాలకు సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాన్ని అయితే వీడియోలో చెప్పబోతున్నానండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. సో వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఇప్పటికే అధికారులు కూడా చెప్పింది మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో అందరికీ ఈ యొక్క సంక్షేమ పథకాలు అందాలని కూడా వారికి అయితే సూచించడం అయితే జరిగింది. కాబట్టి లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం పడిందండి. అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఏదైనా స్కీమ్ రిలీజ్ చేసే ముందు, దానికన్నా ముందు సో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమందికి ఒక పథకాన్ని ఇవ్వాలి, డబ్బులు ఎంత డబ్బులు కేటాయించాలి అనే అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. చేసిన తర్వాత ఆ యొక్క అమౌంట్ మొత్తాన్ని కూడా మనకి కేబినెట్ భేటీ అయ్యి సో ఒకేసారి అందరూ కూడా మళ్ళీ ఇంకోసారి ఆ యొక్క ఆమోదాన్ని అయితే తెలుపుతారండి అందరూ కూడా. సో ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా. సో ఆ తర్వాత ఏంటంటే ఆ స్కీమ్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రజలు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో సంక్షేమ పథకాలకు సంబంధించి వారికి అయితే వస్తాయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ముందు గుండా ఈ యొక్క మూడు పథకాలు అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుందండి. సో ఈ నెలలో 26వ తేదీన మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి 20,000 అనేది వారి ఖాతాలు అయితే వేయబోతున్నారండి. సో ఎవరైతే మత్స్యకారులు సో వేట నిషేధ టైంలో వారికి 2 నెలల పాటు ఉపాధి అయితే ఉంటుందండి. సో ఆ టైంలో ఏంటంటే గతంలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వాలన్నీ కూడా 10,000 చొప్పున అయితే ఇచ్చాయి 2 నెలలకు సంబంధించి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఏం చేస్తుందంటే సో 10,000కి ప్లస్ 10,000 అంటే మొత్తం 20,000 అనేది వీరందరికీ వేట నిషేధ టైంలో అయితే ఇస్తుందండి. కాబట్టి ఈ నెల 26వ తేదీన ఈ యొక్క డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక దీని తర్వాత ఎవరైతే మత్స్యకారులకి 20,000 ఈ నెల 26వ తేదీన జమ చేసేసిన తర్వాత సో ఫర్దర్గా చూసుకుంటే కనుక రైతు భరోసా పథకం అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలో అయితే 14,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. 6,000 అనేది కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. సో రెండు కలుపుకుంటే కనుక 20,000 అయితే అవుతాయండి. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 అనేది సో రైతులందరికీ కూడా 3 విడతల్లో సంవత్సరానికి అయితే ఇస్తుందండి. సో 20వ విడతకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసేందుకైతే కేంద్ర ప్రభుత్వం సో రీసెంట్గా మనకు అప్డేట్ కూడా ఇచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం 14,000కు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇస్తుందండి. 14,000 అనేది 3 విడతల్లో అయితే జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ 3 విడతల్లో 14,000 అనేది ఫస్ట్ 6,000 ఇవ్వచ్చు, లేదంటే కనుక 5,000 ఇవ్వచ్చు, లేదా ఇంకా తక్కువ ఇవ్వచ్చు, లేకపోతే ఎక్కువ కూడా ఇవ్వచ్చు, చెప్పలేం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 8,000 ఇస్తారనుకోండి, సో మిగతా 2 విడతల్లో తగ్గిస్తారు. మొత్తం మీద 14,000 అనేది 3 విడతల్లో ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ విధంగా ఏంటంటే రైతులు ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో ఆర్బీకే సెంటర్లు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయాలు కావచ్చు, ఎవరైతే భూమి దారులు ఎవరైతే ఉంటారో భూమి ఉన్నవారు రైతులందరూ కూడా అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి, పక్కాగా ఉండాలండి అన్ని ప్రూఫ్స్ కూడా. సో మీరు ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి ఎవరైతే కంపల్సరీ ఇవన్నీ చేసుకుంటారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క 20,000 డబ్బులు అయితే వారికి వస్తాయండి. అంటే పిఎం కిసాన్ పథకం ద్వారా 6,000 వస్తాయి, 14,000 అనేది అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఈ రకంగా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా బ్యాంకుల నుంచి వీరికి 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో లోన్స్ ఇస్తున్నారు డ్వాక్రా మహిళకి. అంటే డ్వాక్రా మహిళలందరూ కూడా 10 లక్షల వరకు కూడా బ్యాంకుల నుంచి అయితే లోన్ తీసుకొచ్చండి. ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క 10 మంది సభ్యులు కూడా ఇక్కడ 10 లక్షల లోన్ తీసుకున్న తర్వాత వీరికి మనిషికి డివైడ్ చేసుకుంటే 1,00,000 రూపాయలు అయితే వస్తుందండి. ఈ 1,00,000 రూపాయల పైన కూడా చాలా వరకు ఇంట్రెస్ట్ అనేది బ్యాంకులు అయితే వేస్తాయండి. ఒక 10,000 నుంచి 20,000 దాకా కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. వారు తీసుకున్నంత టైంలో కట్టాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ కూడా చాలా వరకు ఎక్కువగానే ఉంటుందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ 1,00,000 రూపాయల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే వేసాయో బ్యాంకులు ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే ఇన్స్టాల్మెంట్లో డబ్బులు అయితే వేయబోతుందండి. అప్ టు 10 లక్షల వరకు డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్ తీసుకుంటారో ఆ యొక్క లోన్స్ అన్నిటికి సంబంధించి కూడా ఈ విధంగా ఇక్కడ ఇంట్రెస్ట్ డబ్బులు అయితే డ్వాక్రా మహిళలందరికీ కూడా పడతాయండి. ఇవే కాకుండా పలు రకాలుగా వీరికి ఏంటంటే లోన్స్ అయితే వస్తున్నాయండి. శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ ఇస్తున్నారండి, ఉన్నత పథకం ద్వారా లోన్స్ అయితే ఇస్తున్నారండి, BC loans, ST loans, caste పరంగా లోన్స్ అయితే ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చి అయితే ఉన్నారండి. ఎవరైతే మహిళలు ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకున్నా లేదా పెళ్లి నిమిత్తం వారి పిల్లల పెళ్లి నిమిత్తం లేదా చదువు నిమిత్తం లోన్ తీసుకోవాలనుకున్నా కూడా వారికి తక్కువ ఇంట్రెస్ట్తో వారికి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది, చాలా తక్కువ ఇంట్రెస్ట్తో. సో ఈ రకంగా వీరు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్స్ అయితే తీసుకొచ్చింది. ఇక ఫర్దర్గా చూసుకున్నా కూడా వీరికి మరికొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక రీసెంట్గానే రాష్ట్రంలో 1,02,000 ఉచిత కుట్టు మిషన్లు అయితే ఉపాధి నిమిత్తం బీసీ, ఓసీ ఇక కాపులు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా 1,02,000 కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ తరపున ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరిగింది. చాలామంది కూడా అప్లై అయితే చేసుకున్నారు. వీరికి 2 నెలలు 3 నెలల పాటు ట్రైనింగ్ అయితే ఇచ్చి ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే ఎండింగ్ లాస్ట్లో అయితే పంపిణీ చేస్తారండి. సో ఎవరైతే కుట్టడం నేర్చుకుంటారో వాళ్ళు ఉపాధి కోసం ప్రధానంగా ఈ స్కీమ్ తీసుకొచ్చారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టాలని చెప్పేసి చూస్తుంది. 1,00,000 మందిని సెలెక్ట్ చేసి వారందరినీ పారిశ్రామిక వేత్తలుగా కూడా తీర్చిదిద్దాలని అయితే ఇక్కడ చెప్తున్నారు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా. ఇక ఫైనల్ స్కీమ్ చూసుకుంటే మనకి Talliki Vandanam పథకం అండి.
Talliki Vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు వారందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా 15,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఈ సంవత్సరం సంబంధించి కూడా డేట్ కూడా మనకు ప్రకటించింది. జూన్ 15 డబ్బులు వేస్తామని చెప్పారు. అంటే దానికన్నా ముందు వచ్చే నెల మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థులు వారి యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు చెక్ చేస్తారండి. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క Talliki Vandanam పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. అంటే ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం వస్తుందండి. అదేవిధంగా ఓసీలు అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. అంతేకాకుండా గరిష్టంగా ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతున్నా ముగ్గురు చదువుతున్నా కూడా వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం అయితే ఇస్తుందండి. అంటే ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 పొందొచ్చండి. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అనేది ఉండాలండి, కంపల్సరీ ఉండాలండి 75% అటెండెన్స్ అనేది. ఇక దీంతో పాటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండాలండి. వారికి వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలండి కంపల్సరీ. వైట్ రేషన్ కార్డుతో పాటు వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలి వారి యొక్క కుటుంబం యొక్క ఆదాయం. ఇక దీంతో పాటే దీనిపైన మరికొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. వారికి సొంత ఇల్లు ఉంటే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు ఉండాలి. అదేవిధంగా వారికి సొంత భూములు కానీ స్థలాలు కానీ ఏమన్నా ఉంటే అవి కూడా లెక్కేస్తారండి. మాగాని అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఒకవేళ కనుక రెండు ఉంటే కనుక 5 ఎకరాల లోపు ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటి ఉంటే కనుక వారికైతే పథకం అయితే రాదండి. ఇలాగా మరికొన్ని రూల్స్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా స్కీమ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారికైతే ఎటువంటి అబ్జెక్షన్ అయితే లేదండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలోనే వారందరికీ కూడా చెప్పింది, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే ఇస్తామని చెప్పింది. కాబట్టి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా యథావిధిగా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి, మీకు ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. ఇక ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో, సో వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క Talliki Vandanam పథకం అయితే వస్తుందండి. ఇక లాస్ట్ పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు వీరందరి ఖాతాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది సంవత్సరానికి 18,000, అంటే ప్రతి నెలకు కూడా 1,500 జమ చేస్తారు. సంవత్సరానికి 18,000 అయితే వస్తాయండి.
5 సంవత్సరాలకు గాను 90,000 అనేది ఒక ఎలిజిబిలిటీ అయిన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ఒక మహిళకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. అంటే 90,000 అనేది మీరైతే పొందొచ్చండి ఈ యొక్క 5 సంవత్సరాలకు సంబంధించి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. మహిళలు కూడా ఈ యొక్క పథకాని కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏ పథకం మీకు రావాలన్నా కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరైతే రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలండి. సో మీరు బిలో పవర్టీ లైన్లో ఉండాలి, అంటే రేషన్ కార్డు అనేది మీ దగ్గర ఉండాలి. దీంతో పాటే మీరు అప్లై చేసేటప్పుడు మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటూ అయితే ఉండాలండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉండాలండి. సో అప్పుడే మీరు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇస్తే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. గుర్తుపెట్టుకోండి, మిస్టేక్ చేస్తే కనుక డబ్బులు అనేది హోల్డ్లో వెళ్ళిపోతాయండి, అంటే పెండింగ్లో ఉంటాయి. మళ్ళీ మీకు డబ్బులు రావడానికి చాలా టైం పడుతుంది, చాలా చోట్ల తిరగాల్సి కూడా ఉంటుంది. కాబట్టి మిస్టేక్ చేయకుండా కంపల్సరీ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయ్యిందా లేదా అని చూసుకోండి. వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలకు ఇచ్చేటప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఇవ్వండి. ఏ స్కీమ్కి సంబంధించి ఇచ్చినా కూడా ఇది మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ రూలు. ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ సిస్టమ్ ద్వారా పేమెంట్స్ అయితే చేస్తుంది, అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్. కాబట్టి కంపల్సరీ ఇవన్నీ మీరైతే గుర్తుపెట్టుకుని చేయాలండి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.